Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ క్యారెట్, ఎగ్, కాఫీ ఈ మూడు నేర్పించినటువంటి పాఠం ఏమిటో నేను మీకు తెలియజేస్తాను. ఒక ఊరిలో ఒక తల్లి కూతుర్లు ఉన్నారంటండి. అయితే తల్లి దగ్గరికి కుమార్తె వచ్చి చెప్తుందంట, అమ్మా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టాలు నేను అసలు తట్టుకోలేకపోతున్నానమ్మా, అసలు ఏం చేయాలి, ఎలా ఫేస్ చేయాలి, నాకు ఏదైనా సలహా చెప్పమ్మా అన్నప్పుడు వెంటనే ఆ తల్లి రామ్మ కూర్చో అని చెప్పి హత్తుకుని తన కుమార్తెను ఒక వంటగదిలోనికి తీసుకువెళ్ళిందంటండి. వంటగదిలో తీసుకువెళ్ళి ఆ గ్యాస్ స్టవ్ పై మరి మూడు పాత్రలు పెట్టిందంటండి. మూడు పాత్రలు పెట్టి ఒక దానిలో క్యారెట్, ఒక దానిలో ఎగ్స్, ఒక దానిలో కాఫీ పొడి వేసి మూడు కూడా స్టవ్ వెలిగించి మరగబెడుతూ ఉందంటండి. అలాగ ఒక ఇరవై నిమిషాలు మరగబెట్టిన తర్వాత ఆ ఎగ్స్ తీసి గిన్నెలో వేసింది, ఆ క్యారెట్ తీసి వేరే గిన్నెలో వేసింది, కాఫీ కూడా కాఫీ గింజలు కూడా అది తీసి ఆ కాఫీని వేరే గిన్నెలో వేసినప్పుడు అప్పుడు ఇవి వీటి ద్వారా నువ్వేం నేర్చుకున్నావమ్మా అని అంటే, నాకేం అర్థం కావట్లేదమ్మా అంటే, ఒకసారి నువ్వు టచ్ చేసి చూడు అంటే క్యారెట్ని పట్టుకోగానే చాలా మెత్తగా అయిపోయింది. అయితే ఎగ్ని పట్టుకోగానే చాలా గట్టిగా తనకి అనిపిస్తుంది. కాఫీ వేసేటప్పుడు గింజలు గింజలుగా ఉన్నాయి, అది మరిగిపోయి ఆ నీళ్ళలో కలిసిపోయి మంచి సువాసన వస్తూ ఉంది. అప్పుడు తల్లి చెప్పిందంట, చూసావమ్మా, లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఇలాంటి ఫేస్ చేయవలసి వస్తుంది. క్యారెట్ని చూసినప్పుడు ఆ నీళ్ళలో వేయకముందు చాలా గట్టిగా ఉంది తన బలంతో, మరగబెట్టగానే తన స్వభావాన్ని కోల్పోయింది. ఎగ్గు వేసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూడు అది పెంకు తీస్తుంటే చాలా గట్టిగా అయిపోయింది. అలాగే కాఫీ నీళ్ళతో కలిసిపోయి తన సువాసనని వెదజల్లింది. మనము కూడా మన జీవితంలో వచ్చేటటువంటి కష్టాలను ఈ విధంగా ఈ ఎగ్గలాగా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్కి గట్టిగా మారవలసి వస్తుంది. అలాగే కొన్ని సిచ్యువేషన్స్లో ఈ యొక్క కాఫీలాగా కలిసిపోవలసి వస్తుంది. ఇది దీని ద్వారా మనం ఎంతో పాఠాన్ని నేర్చుకోవాలని ఆ కుమార్తెను దగ్గర తీసుకుని ముద్దు పెట్టి చెప్పినప్పుడు ఆ కుమార్తె చిరునవ్వు నవ్విందంటండి. నవ్వి అప్పుడు నేను చాలా నేర్చుకున్నానమ్మా, చూడు ఆ క్యారెట్ తన బలాన్ని కోల్పోయింది, ఆ వేడి నీటిలో వేసి మరగబెట్టగానే మెత్తగా మారిపోయింది. వెయ్యకముందు ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత గట్టిగా ఉంది.
అలాగే క్యారెట్ లాగా కాకుండా నువ్వు కోడిగుడ్డులాగా, కాఫీలాగా నీ స్వభావాల్ని పరిస్థితులు తగ్గట్టుగా మార్చుకోవాలమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు నిరుత్సాహపడకూడదని ఆ కుమార్తెకి ఆ మూడింటి ద్వారా చక్కటి మోరల్ నేర్పించిందంటండి ఆ తల్లి. కుమార్తె తల్లి చెప్పినటువంటి బోధకి చాలా సంతోషపడి సంతోషంగా వెళ్ళిందంటండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.